విజయనగరం ఉత్సవాల్లో భాగంగా మాన్సాస్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన అఖిల భారత డ్వాక్రా బజారు రెండు వేల ఇరవై ఐదును సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఎంపీ కలిసి కలిశెట్టి అప్పలనాయుడు, మంత్రి వంగలపూడి అనిత, మంత్రి గుమ్మడి సత్యారాణి, ఎమ్మెల్యే పూసపాటి అతిథి విజయలక్ష్మి, కిమిడి నాగార్జునలతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎంపీ అప్పలనాయుడు మీడియాతో మాట్లాడనున్నారు.
ఈరోజు శ్రీ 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 పైడితల్లి అమ్మవారి పండగ సందర్భంగా ప్రతి సంవత్సరం ఉత్సవాలు ఉత్సవాల్లో భాగంగా కూడా మనం ఈ ప్రదర్శన చేస్తా ఉన్నాం. అంటే సరస్ ఎగ్జిబిషన్ మహిళల కోసం ప్రత్యేకంగా అది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ఎంకరేజ్ చేయడానికి, ఎంటర్ప్రీనర్షిప్ని ఎంకరేజ్ చేయడానికి చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ two hundred and forty four stalls, అలాగే హ్యాండ్లూమ్స్, హ్యాండ్లూమ్స్, అలాగే fertilizers, natural fertilizers, different different natural food products, ఇటువంటి అన్నీ కూడా ఇక్కడ ఇక్కడ అమ్ముతున్నారు. వారు స్వయంగా వాళ్ళ ఓన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి ఇవన్నీ కూడా అమ్మి వాళ్ళందరూ ఎంటర్ప్రీనియర్స్ అయ్యి, ఎవరైతే ఇంట్లో ఉన్న మహిళలు, ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం కొంతమంది మహిళలు.
కొంచెం గట్టి మాట్లాడు. అందరికీ నమస్కారాలు. మనం గౌరవ ముఖ్యమంత్రి గారు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి సుమారు ముప్పై సంవత్సరాలు అయింది. మన అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వెలుగు టూ పాయింట్ ఓ అని కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల్లో ఆంటర్ప్రినర్షిప్ అంటే వ్యాపారవత్తనాన్ని తీసుకురావడానికి పూర్తి స్థాయిలో పనిచేయడం జరుగుతూ ఉంది. గడిచిన సంవత్సరంలో కానీ రాబోయే రోజుల్లో కానీ మహిళలు ఎలాగ అభివృద్ధి అభివృద్ధి చేయాలి, అభివృద్ధి బాటలో తీసుకువెళ్ళాలి, వాళ్ళు ఏ రకంగా వాళ్ళకి కొత్త కొత్త లైవ్లీహుడ్ క్రియేట్ చేయడానికి కానీ, మార్కెట్ యాక్సెస్ క్రియేట్ చేయడంలో కానీ, లేకపోతే వాళ్ళకి back end back end integration చేయడంలో కానీ, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ మా మా మినిస్ట్రీలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ అందరికీ కూడా సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది.
విజయనగరం.